తెలంగాణ ప్రభుత్వం పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అయితే ప్రకటించింది. ఇందుకు సంబంధించి కూడా పేద ప్రజల నుంచి అయితే దరఖాస్తులు స్వీకరించింది. అయితే ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ దాకా వచ్చిందంటే స్టేటస్ ఏంటని చెప్పేసి కూడా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. అయితే ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా ఆ సర్వే కూడా పూర్తయిపోయింది. చాలా విలేజ్ల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు ఈ సర్వే పూర్తయిపోయింది. అయితే ఇప్పుడు ఎప్పుడు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు వస్తాయని చెప్పేసి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే వారి కోసం ప్రభుత్వం అయితే ఆ స్టేటస్ తెలుసుకునేందుకు ఒక వెబ్సైట్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మన ఫోన్ నెంబర్ కావచ్చు, ఆధార్ నెంబర్ కావచ్చు ఎంటర్ చేసినట్లయితే మనకి ఇల్లు వచ్చిందా లేదా, ఎక్కడి వరకు వచ్చిందని చెప్పేసి అయితే స్టేటస్ కనిపిస్తుంది. సో మీకు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఎలా చెక్ చేసుకోవాలో.
సో ఇదేంటంటే ఇందిరమ్మ ఇల్లు Telangana indirammaillu.telangana.gov.in. So నేను ఎంటర్ కొడుతున్నాను అనమాట. సో ఎంటర్ కొట్టగానే అయితే మనకు ఇది ఇందిరమ్మ ఇల్లు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అనే ఓపెన్ అవుతుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకు లాగిన్ అనే ఆప్షన్ ఉంది. సో లాగిన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఓన్లీ అఫీషియల్ కోసమే ఉంది. అయితే మనం స్టేటస్ ఎలా తెలుసుకోవాలని చెప్పేసి మీకు డౌట్ అవ్వచ్చు. అయితే దీనికోసం ఒక ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇక్కడ మోర్ మీద క్లిక్ చేసామనుకోండి, ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అండ్ కాంటాక్ట్ అని కనిపిస్తుంది. మనం ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సెలెక్ట్ అంటే మనం ఆధార్ నెంబర్తో ఆ స్టేటస్ తెలుసుకోవడం, మొబైల్ నెంబర్తో సెలెక్ట్ చేసుకోవడం అని ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక FSC card అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు, అప్లికేషన్ ఐడితో చెక్ చేసుకోవచ్చు, ఆధార్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు. సో ఇక నేను మొబైల్ నెంబర్ ఎంటర్ చేద్దాం. సో నెంబర్ ఎంటర్ చేస్తాను, కానీ ఇది మీకు కనిపించదు, ఎందుకంటే సెక్యూరిటీ పర్పస్ కాబట్టి మీకు జస్ట్ ఎంటర్ చేసి చూపిస్తాను, అది కనిపించదు మీకు, హైడ్ చేస్తాము. సో ఫోన్ నెంబర్ ఎంటర్ చేశాను. ఇప్పుడు గో మీద క్లిక్ చేసినట్టయితే సో మనకి ఇది అప్లికేషన్ ఓపెన్ అయింది. సో మనకు కనిపిస్తుంది కదా, సర్వే is completed. ఏ లిస్ట్లో ఉన్నామంటే లిస్ట్ 2లో ఉందని చూపిస్తుంది ఇక్కడ. And remarks, non pakka house without house sites అంటే ఇది అప్లికేషన్ చేసుకున్న మహిళకైతే నో పక్కా హౌస్ అంటే ఆమెకి ఇల్లు లేదు, వితౌట్ హౌస్ సైట్ అంటే ఇల్లు కట్టుకోవడానికి జాగా లేదు అని చెప్పేసి కూడా ఇక్కడ కనిపిస్తుంది. అంటే వీరు లిస్ట్ 2లో వస్తారనమాట. ఒకవేళ కట్టుకోవడానికి జాగా ఉంది కానీ ఇల్లు లేదనే వారికి లిస్ట్ 1లో ఉంటుంది. ఒకవేళ కట్టుకోవడానికి జాగా లేదు, ఉండడానికి ఇల్లు లేదంటే లిస్ట్ 2లో వస్తుంది. చూశారు కదా, ఇదే అనమాట. అప్లికేషన్ నెంబర్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే అప్లికెంట్ నేమ్ కూడా కనిపిస్తుంది, అప్లికెంట్ మండల్ కనిపిస్తుంది, అప్లికెంట్ విలేజ్ కనిపిస్తుంది, అప్లికెంట్ డిస్టిక్ కనిపిస్తుంది, వారి మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, అలాగే ఆధార్ నెంబర్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సర్వే నేమ్, ఎవరు సర్వే చేశారో వారి నేమ్ కూడా కనిపిస్తుంది. అలాగే సర్వే చేసిన మొబైల్ నెంబర్ కూడా కనిపిస్తుంది. సో మీరు ఈ విధంగా అయితే మీకు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ దాకా వచ్చిందని కూడా తెలుసుకోవచ్చు. అయితే ప్రభుత్వం మొదటగా లిస్టు 1కి సంబంధించి ఇల్లు కట్టించే అవకాశం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు అంటే కట్టుకోవడానికి జాగా ఉంది కాబట్టి వారికి ఇల్లు మంజూరు చేసి సరిపోతుంది కాబట్టి మొదటగా లిస్టు 1 వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇల్లు లేదు, కట్టుకోవడానికి జాగా లేని వారికి లిస్ట్ 2లో ఉన్నారు, వారికైతే తర్వాత ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించే అవకాశం అవుతుంది. మొత్తానికైతే ఈ విధంగా అయితే మనం ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అయితే స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. సో మీరు కూడా మీకు సంబంధించి స్టేటస్ తెలుసుకోవాలంటే ఫోన్ నెంబర్ ఉన్నా, ఆధార్ నెంబర్ ఉన్నా, మనకు అప్లికేషన్ ఐడి ఉన్నా, అలాగే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ ఉన్నా ఎంటర్ చేసినట్లయితే మీ ఇందిరమ్మ ఇల్లు స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు.